Hi friends, welcome to my channel. ఇప్పుడు మన తెలుగు ఛానల్ పేరు Food For Family. మన తెలుగు ఛానల్ పేరు మారిందండి. అయితే ఈరోజు మనం చేసుకునే రైస్ వచ్చి కరివేపాకు రైస్. పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి, పొద్దున్న లేవగానే ఏం చేయాలి ఏం చేయాలి చాలా హెడేక్గా ఉంది కదా. అయితే ఈరోజు ఈ మసాలా చేసి పెట్టుకున్నారంటే ఐదే ఐదు నిమిషాల్లో మనం రైస్ చేసుకోవచ్చండి బాక్స్ కోసము. అయితే దీనికోసం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక స్పూన్ నూనె వేసుకున్నాను, రెండు స్పూన్ల కందిపప్పు వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసుకుందాము, రెండు గుప్పెడ్ల కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కడిగేసి డ్రై అయ్యే వరకు ఎండబెట్టుకున్నానండి. మంచిగా ఎండిన కరివేపాకు అనమాట. అది కూడా వేసుకొని మంచిగా అది కొద్దిగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మీరు మసాలా ఎంత చేసుకుంటున్నారో ఆ క్వాంటిటీ బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నా దగ్గర ఆల్రెడీ ఉంది, నేను మీకు చూపించడానికి కోసం కొద్దిగా చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వేసుకున్నాను మిరపకాయలు. నేను ఒక ఆరు నుంచి ఏడు వేసుకున్నానండి. దాని తర్వాత ఎండు కొబ్బరి వేసుకుందాము. <coughs> సారీ, ఎండు కొబ్బరి పౌడరు ముక్కలు రెండు వేసుకున్నాను, అంటే నా దగ్గర ఉండే కాబట్టి వేసుకున్నాను, ఏదైనా ఒకటి వేసుకున్నా చాలండి. దాని తర్వాత చిన్న నిమ్మకాయ అంతా చింతపండు వేసేసుకుని అది కూడా ఫ్రై చేసేసుకుందాం. కొబ్బరి వేయగానే గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసి చింతపండు వేసేద్దాము. అలాగే బెల్లం కూడా వేసుకుందామండి. ఇది తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకోటి కరివేపాకు కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. దాని తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇది చల్లారనిద్దాము. చూడండి, గ్యాస్ ఆఫ్ ఉంది కదా, నేను చెప్పాను కదా, కొబ్బరి వేయగానే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంగువ వేసేసుకుందాం లాస్ట్కి. అది చల్లారిన తర్వాత, ఇప్పుడు చల్లారి తర్వాత మనం దీనికి పౌడర్ చేసుకోవాలి. మెత్తటి పౌడర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసి పెట్టుకున్నారంటే రెండు మూడు నెలలైనా పాడు కాదండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పౌడర్ చేసి పెట్టుకోండి. అలా కూడా పెద్దలైనా పిల్లలైనా కరివేపాకు తినరు, పక్కన పెట్టేస్తారండి. ఇలా మనం పౌడర్లా చేసి పెట్టామంటే వాళ్ళకి తెలియని కూడా తెలియదు, ఈజీగా తింటారు. ఈ పౌడర్ వేసి కరివేపాకు రైస్ చేస్తే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎందుకంటే దీంట్లో మనం చింతపండు వేసుకున్నాం, కారము, బెల్లము, చాలా బాగుంటుంది. అక్కడ అన్నం కూడా ఉడుకుతుంది, చూపించాను కదా మీకు. ఇప్పుడు అన్నం అయ్యి దాన్ని చల్లారనికి పెట్టేద్దామండి. అన్నం కొద్దిగా చల్లారాలి, కొద్దిగా చల్లారాలి, మన పులిహోరలాగా మొత్తం చల్లారకూడదు. పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టుకుందాం. కడాయిలో నూనె వేసుకుందాము. కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆవాలు వేసుకుందాము, అలాగే మినపప్పు, శనగపప్పు వేసేసుకుందాము. వేరుశనగపప్పు, పీనట్స్ కూడా వేసేసుకుందాం. పీనట్స్ మీ పిల్లలు తింటారు, ఇష్టం అంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకొద్దిగా దీంట్లో బాగుంటుంది. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. వేరుశనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాము. అలాగే ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. కరివేపాకు కొద్దిగా క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. మీరు కావాలంటే మసాలాలో కూడా పేస్ట్ పసుపు వేసుకోవచ్చండి, కానీ నూనెలో వేస్తే కలర్ బాగా వస్తుంది అని నేను ఇక్కడ వేసుకున్నాను. దాని తర్వాత అన్నం వేసేద్దాము. మనం లైట్గా చల్లార్చుకున్నాం కదా, ఆ అన్నం వేసేద్దాము.
అన్నం వేసేసి ఒక్కసారి కలిపేసుకుందామని, దాని తర్వాత పైనుంచి పౌడర్, మీ అన్నం ఎంత ఉందో చూసుకొని మీకు రుచికి కావాల్సినంత పౌడర్ వేసుకొని కలిపేసుకోవడమే. మన కరివేపాకు రైస్ రెడీ అండి. ఎంత ఈజీ చూసారా, రెండు నిమిషాలు అయిపోతుంది. కానీ ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకున్నారంటే రెండు మూడు నెలలు బేఫిక్కర్గా మీరు పిల్లలకు అప్పుడప్పుడు బాక్స్ చేసి ఇవ్వచ్చండి. రోజు తినకండి, రోజు తింటే బోర్ అయిపోతారు. చాలా చాలా టేస్టీ కరివేపాకు రైస్ రెడీ అండి. నేను ఇలాగే మీకు రైస్ మసాలా రెడీ చేసి పెట్టుకునేవి చూపిస్తానండి. దీని తర్వాత ఇంకో వీడియోలో పులిహోగ్రే మసాలా చేసి చూపిస్తాను. మనం మార్కెట్ కన్నా తెచ్చి తినడం కన్నా మనం ఇంట్లో చేసుకుంటే బెస్ట్ కదా. ఎప్పుడైనా లెఫ్ట్ ఓవర్ రైస్ మిగిలినా చేసుకోవచ్చండి ఈజీగా. తినండి, ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునేది సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుంది. ఈ వీడియోకి ఇక్కడే ఏం చేస్తాను, మళ్ళీ కలుస్తాను ఇంకో వీడియోలో ఇంకో రెసిపీతో. తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారు కదా. Okay, bye.